మేడ్చల్ జిల్లా శామీర్ పేట్ లోని శ్రీ మల్లికార్జున స్వామి జాతర మహోత్సవంలో సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు మల్లికార్జున స్వామి కళ్యాణం, మధ్యాహ్నం రెండు గంటలకు అగ్నిగుండాలు, సాయంత్రం నాలుగు గంటలకు బోనాలు, మంగళవారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఒగ్గు కథ, సౌడమ్మ, మందపోచమ్మ, ఎల్లమ్మ, కొండపోచమ్మకు బోనాల కార్యక్రమం కలదు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకోవాలని, శ్రీ మల్లికార్జున స్వామి కృపకు పాత్రులు కావాలని పెద్దగొల్ల యాదవ సంఘం సభ్యులు కోరారు.
మీ అమ్మ మీ నాయన మళ్ళీ ఎప్పుడు పోయేది, మేము ఆయన తీసి పద్ధతి చెప్పి ఇప్పుడే పోసుకొచ్చాం. ఆ ఉంటే వేసేస్తున్నాం.
ఆ ఏరియా ఊరుకుంటున్నా కాదు చూపిద్దామంటావు. కానీ మంచిగా.
మల్లయ్య సత్యం ఇక్కడ చూడాలి. లోకమంతా సత్యము మంచోడు మంచోడు అంటుంది కదా, మరి మళ్ళీ ఏమంచోడు అంటే ఈ చెరువులో నీళ్ళు కూడా ఎప్పుడైతే జనాలు తీసుకున్న బుద్ధి గల భూదేవి కళ్ళ చూసింది, పాతాళ కింద పైకి వచ్చింది.